With Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, మెగాస్టార్ చిరంజీవి గారు ఇంక నేను సినిమాలకే పరిమితం, ఇప్పటి వరకు కూడా ఆయన అదవుతారు ఇదవుతారు, రాజ్యసభకి వెళ్తున్నారు, జై జనసేన అన్నారు, వీటిలన్నిటికీ కూడా ఆయనకు ఫుల్ స్టాప్
మీరే అన్నారు ఇవన్నీ,
ఆయనే అన్నారు కదా సార్ జై జనసేన అని, అవన్నీ ఫుల్ స్టాప్ పడినట్లుగానే ఉంది.
చివరిది ఆయన అన్నారు.
ఆయన నన్నైతే క్లారిటీ ఇచ్చేశారు, ఇంకా నాకు వద్దు ఈ రాజకీయాలు, ఏమైనా అవసరం ఉంటే పెద్దరికంగా వెళ్తాను తప్పించి వేరే అంశాలు లేవని. ఈ అంశంలోనే వేరేవి కూడా కొన్ని ఆయన ప్రస్తావించడాన్ని టార్గెట్ చిరంజీవి అన్నట్లుగా పెద్ద ఎత్తున ట్రోల్స్ అవుతున్న నేపథ్యం, బాగా వైరల్ అవుతున్న అంశం. ఒకసారి విందామా సార్ ఆయన ఏం మాట్లాడారు?
యా,
ప్లే చేయండి బయట.
ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ, సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ, హక్కును చేర్చుకుంటూ ఆ కళాం తదితరు ఉంటారు. అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి, వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు, వాళ్ళందరూ దగ్గర చేర్చుకుని ప్రయత్నం చేస్తున్నారు అంటే కాదు, మరో రకంగా సేవలు అందివ్వడం కోసంగా చేయటమే తప్ప అంతకు మించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు. ఆ డౌట్ పెట్టుకోవద్దు my dear friends, media friends, లేదు పొలిటికల్గా వద్దు. పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని, నేను అనుకున్న సేవాభావాల్ని, ఆ సేవల్ని చేయడం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు.
రైట్.
నువ్వు బెటర్ లేట్ దాన్ ఎవర్ అని ఏదో క్లారిటీ ఇవ్వడం అయితే చాలా మంచిదే. కానీ ఈ క్లారిటీకి ఉన్నటువంటి శాంక్టిటీ అంత అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఇలా చెప్పారు. నేను మీకు గుర్తుంటే కనుక ఈ చర్చ వచ్చిన ప్రతిసారి కూడా మోదీ స్వయంగా భీమవరంలో పార్టీలోకి రమ్మని పిలిస్తే నేను రాను, నేను బయటే ఉంటానని ఆయన చెప్పారు అన్నది నేను చాలాసార్లు చెప్పాను, నేను రికార్డ్ చేశాను.
అవును అవును
అలాగే రాజకీయాలకు నేను దూరంగా ఉన్నాను కానీ రాజకీయం నన్ను వదలటం లేదన్న గాడ్ ఫాదర్ డైలాగ్ మీద కాంట్రవర్సీ వచ్చినప్పుడు కూడా నేను స్పష్టంగా ఆయన రారని చెప్పాను. కానీ టర్న్ నిన్న మా మెగా టర్న్ ఏంటంటే దూరంగా ఉండటం వేరు, కానీ రాజకీయం నన్ను వదలడం లేదన్న రెండో డైలాగ్ కూడా, ఈ రెండు డైలాగులకు ఈ సమాన ప్రాధాన్యత ఉంది.
అవును
చిరంజీవి గారు నిన్న క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితికి ఎవరు బాధ్యులు? జై జనసేన అన్న తర్వాత ఒక పాయింట్, జై ఇప్పుడు జై సిపిఎం లేదా జై కాంగ్రెస్ జై టీడీపీ అని ఎవరన్నా అంటే తప్పకుండా రాజకీయంతో ముడిపడినట్టే భావిస్తారు కదా, ఆశీర్వాదం కింద ఏం తీసుకోరు కదా.
అవును
కాబట్టి ఇక్కడ రెండో అభిప్రాయం ఏం లేదు. చిరంజీవి స్వయంగా అలాంటి సంకేతాలు ఇవ్వడం భావించారు 2 రోజుల కిందటే, పైగా ఏదైనా జరిగితే అది వేరే విషయం.
అవును
అందుకని ఊహాగానాలు లేకపోతే ఇంకెవరో కథనాలు లేకపోతే, అందుకే ఆయన ఖండన కూడా చాలా స్పష్టంగా ఉంది.
డౌట్స్ వస్తున్నాయి అన్నారు. అంటే ఇంతకుముందు ఇలా స్పష్టత ఇచ్చారు, కానీ మొగ్గుతున్నట్టుగా ఉన్నారు అనే సందేహం వచ్చింది. ఆ సందేహం ఇప్పటికి కూడా మిగిలే ఉంటుంది. చిరంజీవి ఇచ్చిన క్లారిటీతో డౌట్స్ పెరుగుతాయి కానీ ఏమి తగ్గవు. ఎందుకంటే పెద్దవాళ్లకు దగ్గరగా మెలుగుతున్నాను, పెద్దవాళ్ళంటే మీరు గతంలో మంత్రిగా ఉన్నా లేదా ఎంపీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దవాళ్ళ దగ్గర మీరేం పెద్దగా కనపడలేదు. మొన్న ఏదో ప్రైవేట్ ఫంక్షన్లో రేవంత్ రెడ్డితో కనపడ్డారు, కానీ ఎక్కువ భాగము బీజేపీ శిబిరంలోనే మీరు కనిపిస్తున్నారు. బీజేపీ శిబిరంతో కిషన్ రెడ్డి గారు మొన్న ఢిల్లీ వెళ్ళటం కాదు, అంతకుముందు ఎన్నిసార్లు వచ్చారు, బండి సంజయ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. అందువల్ల ఇంకోటి ఏమో రెండో స్టేట్మెంట్ కూడా మీరు చూడాలి, రాజకీయాల్లో నా లక్ష్యాలు నా ఆశయాలు నా తమ్ముడు నెరవేరుస్తాడు అని. సో తమ్ముడు సనాతన ధర్మం అని చెప్పి పూర్తిగా 100కి 100 పాళ్ళు బీజేపీ మార్గంలో వెళ్తున్నారు. అంటే తమ్ముడు నెరవేర్చేవి మీ ఆశలు మీ లక్ష్యాలు అనేది కనుక మీరు తీసుకునేటైతే అప్పుడు మీరు చాలా very much you're in politics అనుకోవాల్సి వస్తుంది. We are blessing a brother who is hyper active in AP and national politics, following BJP, aligning with BJP. So ఖచ్చితంగా చిరంజీవి ఇచ్చిన వివరణ అది 100కి 100 పాళ్ళు నేను ఒక రాజకీయ భావజాలాన్ని బలపరుస్తూ ఉన్నాను అని చెప్పే విధంగా ఉంది తప్ప పదవులు తీసుకోను అని ఆయన ఉద్దేశం అయితే దాన్ని కూడా మనం తేల్చడం. ఎందుకంటే మరో రకంగా సేవలు అందించడానికి సిద్ధమవుతున్నాను అనే ఒక మాట కూడా చెప్పారు. మరో రకంగా సేవలు అంటే రాజ్యసభ సభ్యత్వం నుంచి రాష్ట్రపతి పదవి వరకు కథలు నడుస్తున్నాయి.
అవును.
ఇందులో దేన్ని ఖండించడం లేదు మెగా శిబిరం. కాబట్టి రాజ్యసభ సభ్యత్వం అంటే ఓకే, ఆయన చాలాసార్లు ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు, ఆయన కావాల్సిన పదవి అవన్నీ నిర్వహించారు, కాబట్టి అదేమి పెద్ద సమస్య కాదు. కానీ వీళ్ళ గురించి కాదు, బీజేపీ వాళ్ళ లక్షణాలు చూసినప్పుడు వాళ్ళు అనేక మందికి పదవులు ఇవ్వటము, దగ్గర చేసుకోవటము. మన పెద్ద బాహుబలి, రాజమౌళి చిన్న బాహుబలి, నిజానికి పెద్ద బాహుబలి విజయేంద్ర ప్రసాద్ కదా.
విజయేంద్ర ప్రసాద్.
ఆర్ఎస్ఎస్ మీద కూడా సినిమా తీస్తానని ప్రకటించిన కథ రాస్తున్నటువంటి వ్యక్తి విజయేంద్ర ప్రసాద్. అందువల్ల తప్పకుండా బీజేపీ శిబిరంతోనే ఉన్నారు. తమ్ముడు నా లక్ష్యాలు నెరవేరుస్తాడు అంటే సనాతన ధర్మాన్ని చిరంజీవి కూడా, అంటే సనాతన ధర్మాన్ని తిరస్కరించమని నేనే చెప్పట్లే, అది ఆయన అభిప్రాయం. కానీ బట్ పవన్ కళ్యాణ్ మోర్ బీజేపీ కంటే ఎక్కువ సనాతనంగా ఉన్నారు అంటున్నప్పుడు దాన్ని చిరంజీవి ఎండార్స్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఏమీ రెండో సందేహం లేదు. మూడవది, పరోక్షంగా నా సంబంధాలు కొనసాగుతాయి అని కూడా ఆయన సంకేతం ఇస్తున్నారు.
అవును.
నేను సినిమాలకు దగ్గరగా వస్తానంటూనే బీజేపీకి కూడా దగ్గరగా ఉంటాను, పెద్ద పెద్ద వాళ్లకు, ప్రధాని అన్న పదం వాడలేదు కానీ పెద్ద పెద్ద వాళ్లకు అన్నది దాని అర్థం ఏంటి వెంకయ్యనాయుడు?
అవును.
మోదీ వీళ్ళనే కదా ఆయన ఈ మధ్య కలిసింది. కాబట్టి చిరంజీవి ఇచ్చిన క్లారిటీ ఉన్నటువంటి పరిస్థితిని ప్రతిబింబించే విధంగా ఉంది కాబట్టి. కానీ రాజకీయాలకు దూరంగా ఉంటున్న ఉదాహరణకు అక్కినేని నాగేశ్వరరావు ఉన్నారు. నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీకి, చెన్నారెడ్డికి, బ్రహ్మానంద రెడ్డికి వీళ్ళందరికీ బాగా తెలుసు.
అవును.
రెండోది రామారావు గారు వచ్చాక రామారావు గారికి ఆయన వ్యతిరేకం కూడా అయినా కానీ ఇలాంటి ఓపెన్ స్టేట్మెంట్స్ అప్పుడు ఎక్కువగా ఇవ్వలేదు.
అవును.
కృష్ణ ఉన్నాడు ఇచ్చేవాళ్ళు ఆయన తప్పకుండా. కాబట్టి చిరంజీవి ఇక్కడ చెప్పకుండానే చెప్పారు స్పష్టంగా, మేము సనాతన మార్గంలో బీజేపీతో వెళ్ళదలుచుకున్నాము, నేను మరిన్ని సేవలు అందించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను అంటే దాన్ని అనేక విధాలు అర్థం చేసుకోవచ్చు. ఇది ఓపెనింగ్, ఇది క్లోజింగ్ కాదు, ఇది ఓపెనింగ్. కాకపోతే ప్రత్యక్ష పాత్ర తీసుకోరు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రారు. సేమ్ గాడ్ ఫాదర్లో లాగే, గాడ్ ఫాదర్లో అతను దూరంగా ఉంటాడు, కానీ తన చెల్లెలు నయనతారను ముఖ్యమంత్రిని చేయడానికి చేయాల్సినవన్నీ చేస్తాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేయడానికో లేకపోతే ఆయనకు అడిగారు కదా, ఇందులో పెద్ద రహస్యం ఏం లేదు. అంతకుముందు వాల్తేరు వీరయ్యో లేకపోతే ఇంకేదో తర్వాత సినిమానో వచ్చినప్పుడు ఆ వేడుకలో చిరంజీవి బహిరంగంగా చెప్పారు, మా తమ్ముడు చాలా మంచివాడు, ప్రజలకు సేవ చేస్తాడు, అతన్ని ముఖ్యమంత్రి అయితే చూద్దాం సంతోషంగా ఉందని. కాబట్టి ఇప్పుడు మీరు గాడ్ ఫాదర్ పోలిక తీసుకోవచ్చు తప్పకుండా. తన నయనతార మంచిది, ఆమెను పలానా ఆయన సత్యదేవ్ క్యారెక్టర్ విలన్ తెలియకుండా చేస్తున్నాడు ఇదంతా అన్నప్పుడు తను తెర వెనుకుండి ఇవన్నీ చేస్తారు. సో గాడ్ ఫాదర్ రోల్లో చిరంజీవి <laughs> మీరు ఖచ్చితంగా పొలిటికల్ గాడ్ ఫాదర్గా ఆయన ఉండబోతున్నారని అర్థమవుతుంది. ఇది ఒక భాగం. రెండోది వర్మ, రాజకీయ అంశమే వచ్చింది కానీ చిరంజీవి చేసిన వ్యాఖ్యల మీద దుమారం కూడా వచ్చింది.
అవును.
మనం with all due regard for megastar and personal ఇవి ఎట్లా ఉన్నా కానీ రెండు విషయాల్లో ఆయన నిన్న రాంగ్ సిగ్నల్స్ ఇచ్చారు. ఒకటి తాత గురించి, రెండోదేమో మనవాళ్ళ గురించి లేదా మనవలు మనవరాళ్ళ గురించి. ఆయన మామూలు యథాలాపంగానే అని ఉండవచ్చు, కానీ కొంతకాలం కిందట అంటే బహుశా ఏడాది అయినట్టుగా ఉంది, పవన్ కళ్యాణ్ అప్పుడు ఇంకా ఈ పొత్తులు ఇవన్నీ లేకముందే వాళ్ళ నాన్న గురించి చెప్తూ, వాళ్ళ నాన్న కమ్యూనిస్టు, ఆయన దేవుడి ముందున్నటువంటి దీపంతో సిగరెట్ వెలిగించుకునేవాడు అని చాలా పెద్ద మాట. నాకు చాలా ఆగ్రహం వచ్చింది. ఎవరు అలా చేయరు, నాన్న గురించి అటువంటి ఎందుకు చెప్తున్నారు? నాకు అదృష్టవశాత్తు మళ్ళీ రిపీట్ చేయలేదు, దానికి సమాధానం కూడా చెప్పలేదు ఆ పార్టీ వాళ్ళు. ఇప్పుడు చిరంజీవి గారు వాళ్ళ తాత గురించి రసికత గురించి చెప్పడం వేరు, పాత తరం వాళ్ళు ఇదంతా, కానీ అక్కడ తను తన వ్యవహారము, తాతలు మనవలు, బ్రహ్మ ఆనందం సినిమా కదా. సో ఆ బ్రహ్మ ఆనందానికి సంబంధించిన విషయాలకు పరిమితం కాకుండా తాతగారికి ఉన్నటువంటి ఇక్కడ ఇంతమంది అవి ఇట్లాంటివన్నీ చెప్పడం, వెంటనే మన వైసీపీ వాళ్ళు దాన్ని అది డైవర్షన్ వక్ర మార్గం వాళ్ళు పట్టించడం, దాంతో చర్చలు ఎక్కడికి పోతున్నాయి వర్మ.
అవును.
ఈ విషయాల మీద. కాబట్టి ఖచ్చితంగా ఏం సిగ్నల్స్ ఇస్తాయి? నేను అంటాను, పబ్లిక్ లైఫ్లో ఉన్నవాళ్ళు, అందులో ఎప్పుడు కెమెరా ఫోకస్లో సెలబ్రిటీలుగా టాప్ లెవెల్ సెలబ్రిటీస్గా ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు కావచ్చు, నటులు కావచ్చు, లేకపోతే క్రీడాకారులు కావచ్చు, ఎవరైనా సరే కొంచెం నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉంది. తాతగారి మీద మాట్లాడిన మాటలు వాటిని అవి వైసీపీ వాళ్ళు రాజకీయంగా వాడుకుంటే, మా ఇంట్లో అందరూ ఆడపిల్లలే లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటారని అన్నారు. నిజానికి అందులో పెద్ద తప్పేం లేదు. ఇప్పుడు మేము ముగ్గురు అన్నదమ్ములే, మా అమ్మకు ముగ్గురు మేమే. కానీ మా తమ్ముడు పుట్టినప్పుడు అక్కడ ఆ రోజుల్లో అంటే 50 ఏళ్ళ కిందట, అబౌట్ 55 అప్పుడు మళ్ళీ మగపిల్లాడేనా అందట మా అమ్మమ్మ. ఏమమ్మా ఏంటైనా ఆమెకు చాలా కోపం వచ్చింది, ఆమె ఆడపిల్ల కోసం చూస్తుంది. అంటే చిరంజీవి గారి ఇంట్లో అందరూ కనుక అబ్బాయిలు ఉంటే ఆయన ఖచ్చితంగా అమ్మాయి అని ఉండేవాళ్ళు.
అవును.
ఇది సహజమే, ఇది కుటుంబ పక్షంగా లేదా. కానీ మీరు పబ్లిక్ లైఫ్లో మాట్లాడేటప్పుడు అందులో సేవ్ the girl child లాంటి స్లోగన్ నడుస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఇది ఏం సిగ్నల్ ఇస్తుంది అన్న విషయం కొంచెం ఆలోచించి ఉండాల్సింది. మహిళా సంఘాలు లేకపోతే సామాజిక కార్యకర్తలు వీటి మీద వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంటే దాంట్లో అర్థం ఉంది. నా ఉద్దేశం ఏమంటే చిరంజీవి మరి నాగబాబు అంత మాటగారు కాదు, ఈవెన్ పవన్ కళ్యాణ్ అంత ఆవేశపరుడు కూడా కాదు.
అవును.
ఈ రెండు లేకుండా మాట్లాడడంలో ఒకటేమో ఆయన తడబాటు, రెండోది మొహమాటం. నిన్న ఆ వేదిక మీద చిన్న చిన్న వాళ్ళందరూ వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తుంటే ఆయన చాలా మంచిగా పెద్దరికంగా దాన్ని భరిస్తూ ఉండటం, ఇవన్నీ కూడా అవసరం లేని విషయాలు.
అవును.
అంటే ఆయనకు తెలియక నేను చెప్తున్నానని కాదు, కానీ ఓపెన్గానే చెప్తున్నాను నేను. చిరంజీవి మొహమాటాన్ని లేదా చిరంజీవి యొక్క తడబాటును అనేక విధాలు ఉపయోగించుకునే శక్తులు చాలామంది ఉన్నారు, రాజకీయ శక్తులు ఉన్నాయి. ఒకప్పుడు ఉదాహరణకు జగన్తో సాఫ్ట్గా ఉన్నాడని వాళ్ళు వాడుకున్నారు.
అవును.
సో ఆయన జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఆయనకు రాజకీయమైన ఆలోచనలు ఉంటే లక్షణంగా రాజకీయం చేసుకోవచ్చు, ఎవరు కాదంటారు. ప్రజాస్వామ్య దేశంలో ఇదివరకు చేశారు, ఇప్పుడు కూడా చేయొచ్చు, నా ఉద్దేశంలో చేస్తున్నారు. సో రాజకీయాలతో సంబంధం లేదు అన్నటువంటి ప్రకటన ఎంతవరకు తీసుకోవచ్చు అంటే, వ్యక్తిగతంగా నేను ప్రత్యక్ష పాత్ర వహించాను, పార్టీ పరంగా, పదవుల పరంగా కాదు.
అవును.
మళ్ళీ ఇప్పుడు అన్నా హజారే ఉన్నాడండి, రాజకీయాలకు దూరం అంటాడు.
అంటే పదవుల పరంగా
మన కేజ్రీవాల్ ఓడిపోగానే అంత అత్యుత్సాహంగా వచ్చి ఎందుకు చెప్పాలి, ఏ రాజకీయం లేదా? ఇప్పుడు మనం మాట్లాడుతుంటే దీంట్లో ఏమీ అసలు రాజకీయం లేకుండా సామాజిక జీవితమే లేదు. You take it from me. రాజకీయాలకు దూరంగా ఉండటం కూడా ఒక రాజకీయమే. ఎందుకంటే దాన్నో దీన్నో వ్యతిరేకించో అనుకూలించో ఇదేమీ చేయకుండా నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను అనడం ద్వారా మీరు అపారమైన స్వేచ్ఛ పొందుతున్నారు. పైగా మీరు మంత్రులుగాను, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, పార్టీ నాయకులుగా చేసిన వాళ్ళు మాకు సంబంధం లేదంటే కూడా పాసిపోయి వినకుండా వాసన పోదని అది ఎక్కడికి పోతుంది? ఇంట్లో ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక కాబోయే
అవును.
మంత్రి, తర్వాత అంతకుముందు క్యాండిడేట్గా పోటీ చేసిన ఒక బావగారు, బావమరిది, కాబట్టి అదే లింక్
ఎక్స్ సెంట్రల్ మినిస్టర్ గారు.
ఎక్స్ కాబట్టి ఎక్స్ ఇన్ని ఇన్ని లక్షణాలు ఉన్నాయి. కాబట్టి చిరంజీవి కొంచెం మామూలుగా స్క్రిప్ట్ జాగ్రత్తగా చూసుకుంటాడు అంటారు. పొలిటికల్ స్క్రిప్ట్ విషయంలో మటుకు కొంచెం జాగ్రత్త పడాలి. ముఖ్యంగా అమ్మాయిలు, తాతలు, మనవరాళ్ళు వీళ్ళ గురించి కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. బ్రహ్మానందం కూడా కొంచెం టెంప్ట్ చేస్తుంటాడు ఆయన నేచర్ అది. ఆయనతో ఉన్న తర్వాత యా
సార్ ఏంటి దక్షిణాదిలో కొనసాగుతున్న పవన్ కళ్యాణ్ గారి పర్యటన? ఇప్పటి వరకు ఆయనకి హెల్త్ బాగాలేదు, హరిహర వీరమల్లు అన్నారు, ఏవేవో ట్రోల్స్ జరిగినాయి. అయితే కొచ్చి శ్రీ అగస్త్య మహర్షి ఆలయంలో ప్రత్యేక పూజలు. పవన్ కళ్యాణ్ గారి వెంట కొడుకు Akira, Anand Sai, TTD board member Anand Sai గారు కూడా వెళ్ళారట. 11 ఆలయాలను ఈయన దర్శించుకొని ఉన్నారట 4 రోజుల పాటు.
చాలా మంచిది కదా. భక్తి ప్రపత్తులు ఉన్నప్పుడు వాటి అన్నింటినీ కూడా వెళ్ళి చూడడం చాలా ఆయనకు సంతృప్తి ఇస్తుంది. ఇటు సనాతనం అనేటటువంటి ఒక కాన్సెప్ట్ కూడా బలపడుతుంది. అదే ఆయన చేయొచ్చు, అందులో ఏమీ లేదు. కానీ బట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా కీలకమైన సమావేశాలు, వాగ్వివాదాలు ఇవన్నీ నడుస్తున్నప్పుడు ఒక్కసారిగా వీటి నుంచి బయటికి వెళ్ళి షెడ్యూల్, తీర్థయాత్రల షెడ్యూల్ పెట్టుకోవటం మటుకు కొంచెం కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతుంది. కొంచెం రోజువారీగా కనబడి రాజకీయాల మీద వ్యాఖ్యానాలు చేయకుండా కొంత గ్యాప్ తీసుకుంటున్నారు అనేది అది క్లియర్. ఇది ఒక స్పిరిచువల్ గ్యాప్. పవన్ కళ్యాణ్ వేస్తారా?
ఏదో visuals sir.
Pawan Kalyan is taking a spiritual gap in the name of spirituality. అది కూడా మనం దీంట్లో చేసుకోవచ్చు. రెండవది, కేరళను ఎంచుకోవటం కూడా చాలా ప్రాధాన్యత కలిగింది. ఎందుకంటే కేరళలో త్వరలో ఎన్నికలు జరుగుతాయి, శాసనసభ ఎన్నికలు జరుగుతాయి. కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీల నాయకత్వంలోనే, అంటే సిపిఎం కాంగ్రెస్ అక్కడ ప్రధాన ప్రత్యర్థులుగా యూడిఎఫ్ ఎల్డిఎఫ్ నడిపిస్తుంటాయి. బీజేపీ ఎలా అయినా ఖాతా తెరవాలని కూడా చాలా కష్టపడుతూ ఉంది అక్కడ, మేము వస్తామని వాళ్ళు అంటున్నారు. తమిళనాడేమో ఇండియా కూటమిలో చాలా బలంగా ఉంది. అందుకని దక్షిణ భారతం బీజేపీ కొరకరాని కోయేలాగా ఉంది. సో పవన్ గ్లామరు, పవన్ టూర్లు ఇవన్నీ కొంత తోడ్పడతాయేమో అన్న ఆశ బీజేపీలో ఉంది. ఆయన వెళ్ళటం భక్తితో వెళ్ళుండొచ్చు, అది వేరే విషయం. కానీ ఇంకేం జరుగుతుందో, ఆయన ఏం మాట్లాడతారు చూడాలి. బహుశా తీర్థయాత్ర కాబట్టి ఆయన రాజకీయాలు ఏం మాట్లాడరు. మీ ఇష్టం, మీరు మీడియా మిత్రులు కావాల్సినన్ని ఊహాగానాలు, కావాల్సినన్ని కథనాలు, సంకేతాలు, దీని సంకేతం అది, దాని సంకేతం ఇదని. బట్ బేసిక్ సంకేతం మటుకు సనాతన సంకేతం. సనాతన సంకేతం దక్షిణ భారతంలో సనాతన పతాకను స్థాపించేటటువంటి లక్ష్యంతో పవన్ కళ్యాణ్ ఈ యాత్ర చేస్తున్నారనేది చాలా స్పష్టం. కాకపోతే కేరళలో మొదలుపెట్టారు. దేశానికి మొదటి కమ్యూనిస్ట్ ముఖ్యమంత్రిని, కాంగ్రెసేతర ముఖ్యమంత్రిని ఇచ్చినటువంటి కేరళలో బహుశా పవన్ యాత్రలు ప్రభావాలు పెద్దగా పనిచేయకపోవచ్చు. ఆయన కూడా నేను చూడడానికి వెళ్ళాను కానీ ఇంకోటి కాదని ఆయన కూడా అనొచ్చు. ఇవి ఎలా జరుగుతాయనేది నేను కేరళలో ఉదాహరణకు అనంత పద్మనాభ స్వామి ఆలయం, దానికి ఎంత సంపద ఉంటుంది. అక్కడి నుంచి కొచ్చికి కొంత దూరంలోనే కాలడి శంకరాచార్యుడి జన్మస్థలం తాలూకు ఆశ్రమం కూడా అక్కడే ఉంటుంది. కేరళలో అటువంటివి చాలానే ఉన్నాయి. ఆ తర్వాత కొంచెం ఇటు వస్తే తమిళనాడు వచ్చేస్తుంది. ఎంటర్ అవుతుండగానే చాలా సుచీంద్రం ఏదో చాలా మంచి ఆలయం ఉంటుంది, చాలా ఉంటాయి కేరళ తమిళనాడు ఆ దగ్గర ఆ బెల్ట్లో చాలా ఆలయాలు ఉంటాయి. ఏం చేస్తారు, ఏం చెప్తారు మనం చూడాలి. కానీ ఒకటైతే గుర్తించాలి, మనం విడిగా కూడా చర్చించాల్సిన అంశమే.